నా పేరు పద్మనాభం భారతీ లక్ష్మి. నాది వైజాగ్ అండి. మా గురువు గారి పేరు పద్మనాభుని వెంకటలక్ష్మి గారి దగ్గర పాటలు నేర్చుకుంటున్నాను. గరుడ గమనరారా గరుడ గమనరారా నన్ను నీ కరుణ నేలుకోరా. గరుడ గమనరారా నన్ను నీ కరుణ నేలుకోరా. పరమ పురుష ఏ వెరపు లేకని పరమ పురుష ఏ వెరపు లేకని మరుగను జొచ్చితి నరమరసేయకు గరుడ గమనరారా. పిలవగానే రమ్మి అభయము తలపగానే ఇమ్మి. పిలవగానే రమ్మి అభయము తలపగానే ఇమ్మి. కలిమి బలిమి నాకిలలో నీవని కలిమి బలిమి నాకిలలో నీవని కలిమి బలిమి నాకిలలో నీవని పలవరించి నలువనగన్న గరుడ గమనరారా. పాలకడలి శయన దశరథ బాల జల జనయన. పాలకడలి శయన దశరథ బాల జల జనయన. పాల ముంచినను నీట ముంచినను పాల ముంచినను నీట ముంచినను పాల ముంచినను నీట ముంచినను పాలబడి తినిక జాలము సేయకు గరుడ గమనరారా. ఏలరావు స్వామి నను నీ వేలుకోవదేమి. ఏలరావు స్వామి నను నీ వేలుకోవదేమి. ఏలువాడవని చాలా నమ్మితిని ఏలువాడవని చాలా నమ్మితిని ఏలువాడవని చాలా నమ్మితిని ఏలరావు కరుణాల వాల హరి గరుడ గమనరారా. ఇంత పంతమేలా భద్రగిరి సవర కృపాల. ఇంత పంతమేలా భద్రగిరి సవర కృపాల. చింతలనచి శ్రీరామదాసుని చింతలనచి శ్రీరామదాసుని అంతరంగపతి వై రక్షించు. చింతలనచి శ్రీరామదాసుని అంతరంగపతి వై రక్షించు గరుడ గమనరారా. గరుడ గమనరారా నన్ను నీ కరుణ నేలుకోరా.